Hello everyone, welcome to our channel Axiom Online Academy. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నా, I'm fine. మీరు కూడా అందరు చాలా బాగున్నారని అనుకుంటూ, అందరూ కూడా ప్రిపరేషన్ని కొనసాగిస్తున్నారని, ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తున్నారని అనుకుంటూ, ఈరోజు మీ ముందుకైతే ఒక మంచి వీడియోని తీసుకొని రావడం జరిగింది. ఏంటి అంటే అది T G P S C Telangana Public Service Commission సంబంధించి T G P S C groups and all other competitive exams కోసం ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళ కోసం Telangana socio economic outlook two thousand twenty five, Telangana సామాజిక ఆర్థిక ముఖ చిత్రం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించి చిన్న చిన్న అంశాలుగా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తున్నాం. అవన్నీ కూడా మీకు రీచ్ అవుతున్నాయని నేను అనుకుంటున్నాను. తెలంగాణ సామాజిక ఆర్థిక సర్వే అనేది మీరు తెలంగాణ రాష్ట్రంలో ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయినప్పటికీ కూడా అది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సార్ అంటే చాలామందికి ఇంకా డౌట్ ఉంది, అంటే ఎట్లా అంటే సార్ ఎగ్జామ్ లేదు కదా, ఎగ్జామ్ నోటిఫికేషన్ పడలేదు కదా, ఇప్పుడు ఈ సోషియో ఎకనామిక్ సర్వే చదువుకోవాలనా అని ఇప్పుడే చదవాలనా, ఇట్లాంటి డౌట్స్ ఉన్నాయి. అయితే అలాంటి డౌట్స్ ఏమి పెట్టుకోకండి. సోషియో ఎకనామిక్ సర్వే అనేది very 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 most important for T G P S C exams, especially group one two three prepare అయ్యే ఫోర్, ఇవే కాకుండా ఇంకా ఇతర ఏ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళైనా డిఎస్సి కానీ ఎస్ఐ కానిస్టేబుల్ ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకైనా Telangana socio economic survey most most important. అయితే సర్వేకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, అయితే ఒకవేళ ఈ సంవత్సరం అంటే సార్ ఈ సర్వేలోనే ఎగ్జామ్ జరుగుతాయా, జరగకపోతే ఏమన్నా నష్టపోతామా ఇది చదివితే అని అనుకోవద్దు. ఎందుకంటే సర్వే అనేది ఒకసారి చదివి నీ దగ్గర పెట్టుకుంటే వచ్చే సంవత్సరం కూడా దాదాపు నెంబర్స్ ఒకటి రెండు నెంబర్లు చేంజ్ అయితే ఏమో తప్ప వాటి స్థానాలు మారవు, వాటి యొక్క ప్రాస్పెక్టస్ అంటే ఆ దృక్పథం మారదు, తర్వాత ఆ స్కీమ్స్ పేర్లు మారవు, స్కీమ్స్ స్థాపించబడినటువంటి ఇయర్స్ మారవు, స్థాపించినటువంటి వాళ్ళు మారరు, ప్రభుత్వ విధానాలు పాలసీలు దాదాపు అట్లే ఉంటాయి. చిన్న చిన్న చేంజెస్ వస్తాయి, ఆ నంబర్ చేంజెస్ అనేది ఎడిట్ చేసి పెట్టుకుంటే అయిపోతుంది. ఇట్లా తెలంగాణ సామాజిక ఆర్థిక ముఖ చిత్రానికి సంబంధించి ఇంపార్టెంట్ టేబుల్స్ అన్నింటినీ కూడా మీకు వీలైనప్పుడల్లా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ అందిస్తా. దాంతోపాటు మన టెలిగ్రామ్ గ్రూప్లో అవైలబుల్ ఉంది, దాంతోపాటు Axiom Online Academy అనేటువంటి యాప్లో అవైలబుల్ ఉన్నాయి. ఈ కంటెంట్ అంతా కూడా ఫ్రీ కంటెంట్ అనే ఆప్షన్ అవైలబుల్ ఉంది. వీటన్నిటిని కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇంకా మన వీడియోలు చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇమీడియట్గా మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఇక మెయిన్ టాపిక్ వెళ్ళడానికంటే ముందు మీకు ఆల్రెడీ తెలుసు, తెలంగాణ ఇండియన్ ఎకానమీ మన Axiom Online Academy అనేటువంటి యాప్లో ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అవైలబుల్ ఉంది. ఇది ఓన్లీ ఫర్ స్టాటిక్ ఎకానమీ అండి. స్టాటిక్ ఎకానమీ అంటే ఒరిజినల్ కంటెంట్ లేదా ఒరిజినల్ కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో నుంచి టెస్ట్ సిరీస్ ప్రిపేర్ చేయడం జరిగింది. అంటే ఎలాంటి కరెంట్ ఎకానమీ కానీ ప్రస్తుతం జరుగుతున్నటువంటి కరెంట్ ఎకానమీకి సంబంధించి కాకుండా, అంటే కరెంట్ ఎకానమీ సపరేట్ చేసి ఓన్లీ ఒరిజినల్ కంటెంట్ ఏదైతే ఉందో, ఓన్లీ ఒరిజినల్ మదర్ కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని బేస్ చేసుకొని లెవెన్ యూనిట్స్గా వన్ థౌజండ్ క్వశ్చన్స్ అబౌవ్ plus వాటికి వీడియో ఎక్స్ప్లెనేషన్స్ ఇస్తూ ఇండియన్ ఎకానమీ టెస్ట్ సిరీస్. ఇది useful for all competitive exams, group one, two, three, four, ఇతర ఎస్ఐ, కానిస్టేబుల్, తెలంగాణ తెలంగాణలో ఏ ఎగ్జామ్స్ రాసేటువంటి వాళ్ళకి ఎవరికైనా సరే అందరికీ ఉపయోగపడేలాగా ఈ టెస్ట్ సిరీస్ని ప్రిపేర్ చేయడం జరిగింది. వీటిని అయితే ఒకసారి మీరు చూడండి. ఇది only for static, up to exam జరిగే వరకు ఈ టెస్ట్ సిరీస్ ఉపయోగపడేలాగా రూపొందించడం జరిగింది. వీటిని అయితే ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అట్లే తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వే అంటాం, లేదా తెలంగాణ సామాజిక ఆర్థిక ముఖ చిత్రం. ఇది కూడా టెస్ట్ సిరీస్ మొత్తం ఉన్నటువంటి పది యూనిట్లో అరౌండ్ ఐదు వందల నలభై questions plus with video explanation తోటి మీకు Telangana socio economic survey test series అనేది Axiom Online Academy అనేటువంటి యాప్లో అవైలబుల్ ఉంది. ఇది కూడా మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. వీటిని చాలా నేనే స్వయంగా తయారు చేయడం జరిగింది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రస్తుతం టీజీపీఎస్సీ ఇస్తున్నటువంటి ప్రశ్నల సరళిని దృష్టిలో పెట్టుకొని ప్రిపేర్ చేసిన, ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. Thank you very much. ఇంకా అసలు మనం మెయిన్ కంటెంట్లోకి వెళ్దాం. ఏంటి ఈరోజు మన మెయిన్ కంటెంట్ అంటే, ఇక తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వే సంబంధించి దీంట్లో ప్రతిసారి మనం ఎగ్జామ్స్లో చూస్తాం. ఇటీవల గ్రూప్స్ రాసినటువంటి వాళ్ళకి అనుభవం ఉంది. ఏంటి అంటే భారతదేశాన్ని, భారతదేశ గణాంకాలని, తెలంగాణ రాష్ట్ర గణాంకాలని పోలుస్తూ ప్రశ్నలు అడుగుతుండే ఈ మధ్యకాలంలో. ఎట్లా జీడిపి వృద్ధి రేటు కావచ్చు, జీడిపి కావచ్చు, జిఎస్డిపి కావచ్చు, లేదంటే తలసరి ఆదాయం కావచ్చు, తలసరి ఆదాయ వృద్ధి రేటు కావచ్చు, ఇట్లా తెలంగాణ మరియు భారతదేశాన్ని పోలుస్తూ గణాంకాలని అడుగుతున్నాడు. ఆ పోలుస్తూ కొన్ని గణాంకాలని నేనైతే తయారు చేసి మీకు అందుబాటులోకి తీసుకొచ్చిన వాటిని ఒకసారి చూద్దాం. రైట్, తెలంగాణ మరియు భారతదేశాన్ని పోలిక. ఇదంతా కూడా బేస్ ఇన్ఫర్మేషన్ ఎక్కడ తీసుకున్నా నేను? Telangana socio economic survey two thousand twenty five నుంచి తీసుకున్నాను. చూద్దాం. జిఎస్డిపి, జీడిపి అంటే జిఎస్డిపి అంటేనేమో రాష్ట్ర స్థూల దేశీయోత్పత్తి అంటాం, జీడిపి అంటే దేశ స్థూల దేశీయోత్పత్తి. రైట్, అది వృద్ధి రేటు అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు గత సంవత్సరంతో పోల్చుకుంటే తెలంగాణ యొక్క జిఎస్డిపి వృద్ధి రేటు ఎంత ఉంది? ప్రస్తుత ధరలో అయితేనేమో టెన్ పాయింట్ వన్ పర్సెంటేజ్ ఉంది, స్థిర ధరలో అయితేనేమో సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంటేజ్ ఉంది. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అనేది తెలంగాణ యొక్క జిఎస్డిపి వృద్ధి రేటు.
Two thousand twenty four twenty five సంవత్సరంలో ఎంత ఉంది? ప్రస్తుత ధరల్లో టెన్ పాయింట్ వన్ పర్సెంటేజ్, స్థిర ధరలో సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంటేజ్ ఉంది. అదే ఇండియా చూసుకుంటే అంటే జీడిపి వృద్ధి రేట్ ఎంత ఉంది? ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో నైన్ పాయింట్ నైన్, అంటే ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ స్థిర ధరల్లో అయితేనేమో సిక్స్ పాయింట్ ఫైవ్. మీకు ఆల్రెడీ తెలుసు, జీడిపిని లేదా జిఎస్డిపిని మనం ప్రస్తుత ధరల్లో అంచనా వేస్తాం, స్థిర ధరల్లో అంచనా వేస్తాం. స్థిర ధరల్లో అంటే ఏదో ఒక బేస్ ఇయర్ని తీసుకొని, ఆ బేస్ ఇయర్ ఏముంది? టూ థౌజండ్ లెవెన్ ఉంది. ఫైనల్గా ఇక్కడ చూడండి, ప్రస్తుత ధరల్లో చూసుకున్నా స్థిర ధరల్లో చూసుకున్నా జిఎస్డిపి వృద్ధి రేటు ఎవరిది ఎక్కువ ఉంది? భారతదేశం తెలంగాణతో పోల్చుకుంటే తెలంగాణ యొక్క వృద్ధి రేటు ఎక్కువగా ఉంది. నెక్స్ట్ తలసరి ఆదాయం యొక్క వృద్ధి రేటు. మరి చూడండి, తలసరి ఆదాయం యొక్క వృద్ధి రేటు, తలసరి ఆదాయం అంటే మీకు ఆల్రెడీ తెలుసు, జాతీయ ఆదాయాన్ని జనాభాతో భాగిస్తే మనకు తలసరి ఆదాయం వస్తుంది. ఆ తలసరి ఆదాయం యొక్క వృద్ధి రేటు అంటే గత సంవత్సరంతో పోల్చుకుంటే పెరుగుదల రేటు ఎంత ఉంది? తెలంగాణ ప్రస్తుత ధరలో నైన్ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్, స్థిర ధరలో అయితేనేమో సిక్స్ పాయింట్ ఉంది. అదే ఇండియా అయితేనేమో ప్రస్తుత ధరలో ఎయిట్ పాయింట్ ఎయిట్ పర్సెంటేజ్, స్థిర ధరలో ఫైవ్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ ఉంది. ప్రస్తుత ధరలో చూసుకున్నా స్థిర ధరలో చూసుకున్నా తలసరి ఆదాయ వృద్ధి రేటులో ఎవరు ఎక్కువ ఉన్నారు అంటే ఇండియా అండ్ తెలంగాణ కంపేర్ చేస్తే తెలంగాణలో తెలంగాణ తలసరి ఆదాయ వృద్ధి రేటు ఎక్కువగా ఉన్నది. నెక్స్ట్ తలసరి ఆదాయం అంటే రూపాయల్లో తలసరి ఆదాయాన్ని ఎట్లా చెప్తాం మనం? జాతీయ ఆదాయాన్ని జనాభాతో భాగిస్తే వచ్చేది తలసరి ఆదాయం అని చెప్తాం కదా. ఈ తలసరి ఆదాయాన్ని మన తెలంగాణ యొక్క తలసరి ఆదాయం ఎంత ఉంది? మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి. Two thousand twenty four twenty ఫైవ్లో అడ్వాన్స్డ్ ఎస్టిమేట్లో ప్రస్తుత ధరల్లో మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల యాభై ఒక్క రూపాయలు ఉంది. అదే స్థిర ధరల్లో అయితే ఎంత ఉంది? ఒక లక్ష ఎనభై ఏడు వేల తొమ్మిది వందల పన్నెండు రూపాయలు ఉంది. అట్ the same time తెలంగాణది two thousand twenty three twenty four అంటే ప్రీవియస్ ఇయర్లో ఎంత ఉంది? మూడు లక్షల నలభై ఆరు వేల నాలుగు వందల యాభై ఏడు రూపాయలు ఉందండి. ఇది కోట్లు కాదండి, తలసరి ఆదాయం రూపాయల్లో చెప్పాలి. ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో స్థిర ధరలో ఎంత ఉంది? ఒక లక్ష డెబ్బై ఏడు వేల రూపాయలు ఉంది. ఎట్ the same time అంటే ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఏ అడ్వాన్స్ ఎస్టిమేట్లో ఇండియా యొక్క తలసరి ఆదాయం ఎంత ఉంది? రెండు లక్షల ఐదు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ఉంది. ఇండియా స్థిర ధరలో అయితే ఎంత ఉంది? ఒక లక్ష పద్నాలుగు వేల ఏడు వందల ఐదు రూపాయలు ఉంది. స్థిర ధరలో చూసుకున్నా ప్రస్తుత ధరలో చూసుకున్నా తలసరి ఆదాయంలో భారతదేశం ఎక్కువ ఉందా తెలంగాణ ఎక్కువ ఉందంటే తెలంగాణ యొక్క తలసరి ఆదాయం ఎక్కువగా ఉన్నది అని మనకి ఈ ప ఈ టేబుల్ని చూసి అర్థమవుతుంది. ఈ రెండు ఈ ఇదంతా కూడా ఈ టేబుల్ అంతా మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలాసార్లు గతంలో అడిగిండు, అప్కమింగ్ ఎగ్జామ్స్లో కూడా అడుగుతాడు. వీటిని గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ జిఎస్డిపి జీడిపిలో రంగాల వారి వాటా. మనకు ఆర్థిక వ్యవస్థలో మూడు రంగాలు ఉంటాయి, ప్రాథమిక రంగం, ద్వితీయ రంగం, తృతీయ రంగం. మరి ఈ మూడు రంగాలు తమ తమ కాంట్రిబ్యూషన్ అందిస్తాయి జిఎస్డిపికి జిఎస్వికి ఎంత ఎంత షేర్ అందించిన అన్న విషయాన్ని మనం చూద్దాం.
ఫస్ట్ ప్రాథమిక రంగం. ప్రాథమిక రంగం తెలంగాణ ప్రస్తుత ధరల్లో ఎంత ఉంది? సెవెంటీన్ పాయింట్ త్రీ ఉంది. ద్వితీయ రంగం ఎంత ఉంది? సిక్స్టీన్ పాయింట్ ఫోర్ ఉంది. తృతీయ రంగం ఎంత ఉంది? సిక్స్టీ సిక్స్ పాయింట్ త్రీ ఉంది. ఇది తెలంగాణ ప్రస్తుత ధరలలో. నెక్స్ట్ ఇండియాకి సంబంధించి ప్రాథమిక జిఎస్డిపిలో అంటే జీడిపిలో ప్రాథమిక రంగం యొక్క వాటా ఎంత ఉంది? నైన్టీన్ పాయింట్ ఎయిట్ ఉంది. ద్వితీయ రంగం యొక్క వాటా ఎంత ఉంది? ట్వంటీ ఫైవ్ పాయింట్ టూ ఉంది. తృతీయ రంగం యొక్క వాటా ఎంత ఉంది? ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఉంది. అయితే వీటిని చూడండి, ప్రాథమిక రంగంలో చూస్తే ఇండియా నుంచి అంటే ఇండియా కాంట్రిబ్యూషన్ ఎక్కువ ఉంది. ద్వితీయ రంగంలో చూస్తే ఇండియా కాంట్రిబ్యూషన్ ఎక్కువ ఉంది, అంటే ఇండియా ఆ జీడిపిలో. తృతీయ రంగం చూసుకుంటే మరి తెలంగాణ అంటే తెలంగాణ జిఎస్వి జీడిపిలో జిఎస్డిపిలో తృతీయ రంగం యొక్క కాంట్రిబ్యూషన్ ఎక్కువగా ఉంది. ఇట్లా వీటిని ఇండియా తెలంగాణ కంపేర్ చేస్తూ అడుగుతాడు. మళ్ళీ వీటిని ఆరోహణ క్రమంలో అడగవచ్చు, అవరోహణ క్రమంలో అడగవచ్చు, లేదా మ్యాచ్ the ఫాలోయింగ్లో కూడా అడగవచ్చు. ఇది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇంకా జిఎస్డిపి జీడిపిల యొక్క వృద్ధి రేటు. ఇప్పటి వరకు ఏం చూసినాం మనం? ప్రాథమిక, ద్వితీయ, తృతీయ రంగాల యొక్క జిఎస్డిపిలో వాటి యొక్క షేర్ చూసినాం. ఇప్పుడేమో వృద్ధి రేటు చూద్దాం. వృద్ధి రేటు ఏంటి? ప్రా అంటే గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం యొక్క వృద్ధి రేటు ఎంత ఉంది? ప్రస్తుత ధరలో తీసుకున్నాం two thousand twenty four twenty five ఏఈలో ప్రాథమిక రంగం యొక్క వృద్ధి రేటు ఎంత ఉంది? తెలంగాణ ఫైవ్ పాయింట్ ఫైవ్. ద్వితీయ రంగం యొక్క వృద్ధి రేటు ఎంత ఉంది? సెవెన్ పాయింట్ సిక్స్ ఉంది. తృతీయ రంగం యొక్క వృద్ధి రేటు ఎంత ఉంది? లెవెన్ పాయింట్ నైన్ ఉంది. అదే ఇండియా చూసుకుంటే same twenty four twenty five advance ఎస్టిమేట్స్లోనే ప్రాథమిక రంగం యొక్క వృద్ధి రేటు టెన్ పాయింట్ వన్, ద్వితీయ రంగం యొక్క వృద్ధి రేటు సిక్స్ పాయింట్ సిక్స్, తృతీయ రంగం యొక్క వృద్ధి రేటు టెన్ పాయింట్ సెవెన్ ఉంది. చూడండి, వృద్ధి రేటులో ప్రాథమిక రంగం చూసుకుంటేనేమో ఇండియా ఎక్కువ ఉంది, ద్వితీయ రంగంలో అయితే తెలంగాణ ఎక్కువ ఉంది, తృతీయ రంగం కూడా తెలంగాణనే ఎక్కువ ఉంది. ఇట్లా మళ్ళీ దాంతోపాటు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎట్లా అడుగుతాడు? ఈ రంగాల యొక్క అంటే అవరోహణ క్రమంలో అమర్చండి, ఆరోహణ క్రమంలో అమర్చండి, మ్యాచ్ the following అడుగుతాడు. అత్యల్పమేది, అత్యధిక వృద్ధి రేటు నమోదు చేసింది తెలంగాణ అడగొచ్చు, ఇండియా అడగవచ్చు, రెండింటిని కంపేర్ చేస్తూ బిట్స్ కూడా అడగవచ్చు. ఇట్లా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్. తెలంగాణ ఇండియాకి పోలుస్తూ గణాంకాలు గుర్తుపెట్టుకో, అన్ని గుర్తుపెట్టుకోకపోయినా పర్లేదు, కనీసం గుర్తు పట్టేటట్టుగైనా మీరు చదవాలి. అదేవిధంగా నెక్స్ట్ పూర్తి ఇమ్యునైజేషన్. ఇమ్యునైజేషన్ అంటే వ్యాక్సినేషన్ అన్నట్టు, టీకాలు. అది తెలంగాణలో ఎంత ఉంది? Eighty seven point four percentage ఉంది. భారతదేశంలో ఎయిటీ త్రీ పాయింట్ ఎయిట్ ఉంది. రెండు కంపేర్ చేస్తే తెలంగాణలోనే ఎక్కువ కవరేజ్ ఉంది. సంస్థాగత delivery national family health survey two thousand nineteen twenty one five ప్రకారం ఇది చాలా ఇంపార్టెంట్ అండి. National family health survey recent జరిగినటువంటి గ్రూప్స్ ఎగ్జామ్స్లో around group three, group four, group one, group two అన్ని ఎగ్జామ్స్లో కూడా ఈ నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే నుంచి బిట్స్ వచ్చినాయి. దీంట్లో సంస్థాగత డెలివరీలు అంటే ఇళ్లలో కాకుండా, మంత్రసాని దగ్గర కాకుండా కనీస డాక్టర్ల ఆధ్వర్యంలో లేదా నర్సుల ఆధ్వర్యంలో డెలివరీలు జరిగినటువంటి పర్సంటేజ్ తెలంగాణ అయితేనేమో నైంటీ సెవెన్ ఉంది, భారతదేశం అయితేనేమో ఎయిటీ ఎయిట్ పాయింట్ సిక్స్ ఉంది. ఇది కూడా తెలంగాణలోనే ఎక్కువ ఉంది. నెక్స్ట్ జిఎస్డిపి జీడిపిఐలో ప్రస్తుత ధరలలో ప్రస్తుత ధరలో మొత్తం జీడిపి లేదా జిఎస్డిపి ఉంది. ఒక రాష్ట్రానికి అయితే తెలంగాణ రాష్ట్ర G S D P gross state domestic product ఎంత ఉంది? పదహారు లక్షల పన్నెండు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు ఉంది. అదే భారతదేశం యొక్క జీడిపి అయితే మూడు కోట్ల ముప్పై ఒక్క లక్షల మూడు వేల రెండు వందల పదిహేను కోట్లు ఉంది. ఈ నెంబరు తెలంగాణలో ఇంపార్టెంట్ అండి, Telangana purpose, Telangana exams purpose ఆ నెంబర్ ఇంపార్టెంట్. నెక్స్ట్ కొన్ని పబ్లిక్ ఫైనాన్స్కి సంబంధించి ఆర్బీఐ కానీ లేదా ఇతర గణాంకాలను ఆధారంగా చేసుకొని జీడిపి జిఎస్డిపిలో రెవెన్యూ రాబడుల నిష్పత్తి, అంటే ఒక రాష్ట్ర జిఎస్డిపిలో రెవెన్యూ రాబడుల యొక్క వచ్చేటువంటి నిష్పత్తి ఎంత ఉంది అనేది ఆ రాష్ట్రం యొక్క ఆర్థిక సామర్థ్యానికి కొలమానం. అది ఎంత ఉంది, ఎంత పర్సంటేజ్ ఉంది తెలంగాణ అంటే twelve point one percentage. India అయితే సాధారణ రాష్ట్రాల సగటు ఫోర్టీన్ పాయింట్ సిక్స్ ఉంది. అంటే ఈ విషయంలో భారతదేశమే మెరుగ్గా ఉంది అని మనం చెప్పవచ్చు. నెక్స్ట్ రెవెన్యూ వ్యయంలో వడ్డీ చెల్లింపుల నిష్పత్తి, ఇవన్నీ కూడా ఈ పారామీటర్స్ ఈ పారామీటర్స్ అన్నీ కూడా అంటే రెవెన్యూ రాబడులు ఎంత వస్తున్నాయి, రెవెన్యూ వ్యయంలో వడ్డీ చెల్లింపుల నిష్పత్తి ఎంత ఉందనేది ఒక రాష్ట్ర ఆర్థిక ఆరోగ్యాన్ని తెలియజేస్తాయి. మరి ఉన్నటువంటి మొత్తం రెవెన్యూ వ్యయంలో వడ్డీ చెల్లింపులు two thousand twenty two twenty త్రీలో మన తెలంగాణ రాష్ట్రంలో ఎంత ఉంది, వచ్చినటువంటి మొత్తం రెవెన్యూ వ్యయంలో వ్యయం చేసే వ్యయంలో వడ్డీ చెల్లింపులకి ఎంత పర్సంటేజ్ పోతున్నాయి, ఫోర్టీన్ పాయింట్ టూ పర్సెంటేజ్ పోతున్నాయి. అదే ఇండియా అయితే ఎంత ఉంది, twelve point two twelve point seven ఉంది. మరి ఇప్పుడు చెప్పండి ఏది మెరుగ్గా ఉంది? నెంబర్ ఎక్కువ ఉంది కాబట్టి తెలంగాణ మెరుగ్గా ఉందంటారా? కాదు. ఇది రెవెన్యూ వ్యయంలో వడ్డీ చెల్లింపులు అనేవి ఎంత తక్కువ ఉంటే ఆ రాష్ట్ర ఆరోగ్య పరిస్థితి అంత మెరుగ్గా ఉన్నట్టు. కాబట్టి ఇక్కడ మన ఇండియా ట్వెల్వ్ పాయింట్ సెవెన్ ఉంది, తెలంగాణ ఫోర్టీన్ పాయింట్ టూ ఉంది. అంటే ఈ విషయంలో ఇండియా ఇండియా కొంత మెరుగ్గా ఉంది. ఇండియా అంటే కంపేర్ విత్ తెలంగాణ భారతదేశంతో పోల్చుకుంటే తెలంగాణ కొంచెం ఎక్కువ ఖర్చు పెడుతుంది. అంటే రెవె వచ్చేటువంటి రెవెన్యూ వ్యయంలో వడ్డీ చెల్లింపులకి ఎక్కువ ఖర్చు చేస్తుంది అని చెప్పొచ్చు. నెక్స్ట్ సగటు భూకమత పరిమాణం, ఇది చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. తెలంగాణ రాష్ట్ర సగటు భూకమిత పరిమాణం at present zero point eight nine hectares. అంటే ఉన్నటువంటి మొత్తం భూభాగం ప్రతి వ్యక్తికి యావరేజ్ సగటు హోల్డింగ్ ఎంత వస్తుందో చెప్తే దాన్ని సగటు భూకమిత పరిమాణం అంటాం. ప్రస్తుతం Telangana zero point eight nine hectares, two thousand fifteen సిక్స్టీన్లో వన్ హెక్టార్ ఉండే రాను రాను తగ్గుకుంటూ వస్తుంది. Next wireless teledensity, wireless teledensity అంటే మొబైల్ టెలిఫోన్ కాకుండా మొబైల్ ఫోన్ నెట్వర్క్ ఎంత ఎంత టెలి సాంద్రత ఉంది అంటే దాని టెలి టెలి సాంద్రత అని అంటాం. అది one nought five point three Telangana, భారతదేశం వచ్చేసి eighty two point zero seven. Next periodic labour force survey two thousand twenty three ప్రకారం ఉన్నటువంటి శ్రామిక శక్తిలో సెకండరీ విద్యను అత్యున్నత స్థాయిగా పూర్తి చేసిన వారు, అంటే ఉన్నటువంటి మొత్తం లేబర్ ఫోర్స్ ఎవరైతే శ్రామిక శక్తి ఉందో, అంటే వర్క్ ఫోర్స్ పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు సెకండరీ విద్య కంప్లీట్ చేసిన వాళ్ళు తెలంగాణలో ట్వంటీ పాయింట్ ఎయిట్ పర్సెంటేజ్ ఉన్నారు. ఇండియా యావరేజ్ చూసుకుంటే ఫిఫ్టీన్ పాయింట్ ఫోర్ ఉంది. ఈ విషయంలో తెలంగాణ మెరుగ్గా ఉంది. ఇట్లా ఫ్రెండ్స్ తెలంగాణకు సంబంధించి తర్వాత ఇండియాకి సంబంధించి సోషియో ఎకనామిక్ సర్వేలో చాలా అంటే కంపేర్ చేస్తూ ఎగ్జామ్స్ అడుగుతాడు. మీరు recent group one group two exams గమనించి ఉంటారు. దాని తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వేలో ప్రస్తావించబడినటువంటి numbers most most important India numbers మరియు తెలంగాణ నెంబర్స్ రెండింటిని కంపేర్ చేస్తూ ఎగ్జామ్లో అడుగుతాడు. ఇట్లాంటి ఈ వీటినన్నింటినీ కూడా టేబుల్స్గా తయారు చేసి యాక్సిమ్ అంటే మన టెలిగ్రామ్ గ్రూప్లో అవైలబుల్ ఉన్నాయి. దాంతోపాటు మోర్ కంటెంట్ టెలిగ్రామ్ గ్రూప్లో కన్నా కూడా more content more tables Telangana sorry Telangana socio economic సర్వేకి సంబంధించినటువంటి more content tables Axiom online academy అనేటువంటి యాప్లో ఫ్రీ కంటెంట్ అనేటువంటి ఆప్షన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. వాటిని మీరు డౌన్లోడ్ చేసుకొని నోట్ చేసుకొని రాసుకొని మంచిగా చదువుకొని వచ్చేటువంటి ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ వస్తాయి, వాటిలోంచి డెఫినెట్గా మంచిగా పర్ఫామ్ చేయండి, వాటన్నిటిని నేర్చుకోండి. Axiom Online Academy అనేటువంటి యాప్లో అవైలబుల్ ఉన్నాయి. దాంతోపాటు తర్వాత ఈ సోషియో ఎకనామిక్ సర్వే టేబుల్స్ అయిపోయిన తర్వాత ఇండియా సోషియో ఎకనామిక్ సర్వేకి సంబంధించి ఇంపార్టెంట్ అయినటువంటి టేబుల్స్ను కూడా మీకు ఇదే విధంగా తయారు చేసి యాప్లో అందిస్తా. ఇది అయిపోయిన తర్వాత ఇండియన్ ఇండియా ఎకాన ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి మొత్తాన్ని యూనిట్ వైజ్గా లేదంటే ఎకానమీ మొత్తానికి సంబంధించినటువంటి టేబుల్స్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తయారు చేస్తూ అప్డేట్ చేస్తూ వాటన్నిటిని కూడా మీకు Axiom Online Academy యాప్లో ఫ్రీ కంటెంట్ దాంట్లో ఈ టేబుల్స్ అన్ని అవైలబుల్ ఉంచుతా. వీటన్నిటిని మీరు యూజ్ చేసుకోండి. కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ ఎవరైనా ఎవరు అంటే ప్రిపేర్ అయ్యే అందరికి కూడా ఈ టేబుల్స్ ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఇంకా మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కండి, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు యూట్యూబ్ లింక్ని ఫాలో కండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన వీడియోల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Axiom Online Academy వారి తరపు నుంచి thank you very much. All the best my dear aspirants.